ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని మన ఉద్యోగాలు కావాల్సిన స్కిల్స్ ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా లక్ష మంది లక్షలాది మంది ప్రతి ఏటా ఇంజనీరింగ్ పట్టాతో జాబ్ మార్కెట్లో అడుగుపెడుతున్నారు. బీటెక్ సర్టిఫికేట్ చేతిలో ఉంటే కొలువులు దక్కుతాయనే నమ్మకం. కానీ ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో లేటెస్ట్ టెక్నాలజీ పట్టుంటేనే ఉద్యోగ అవకాశాలు లభించే పరిస్థితి. ఏఐ, మెషిన్ లెర్నింగ్ కార్యకలాపాలు వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం జాబ్ మార్కెట్లో ఎలాంటి నైపుణ్యాలు కావాలి? IT నుంచి సర్వీస్ సెక్టార్ వరకు ఏఐ, ఎంఎల్ కీలకం కాబట్టి కాబట్టి జావా, పైథాన్, డీప్ లెర్నింగ్ నిపుణులు డిమాండ్ పెరుగుతుందన్నమాట. కోడింగ్ నైపుణ్యాలు ప్రాధాన్యత ఇస్తున్న సంస్థలు వాటి గురించి ఒకసారి చూద్దాం. బీటెక్ విద్యార్థులకు క్లాస్ రూమ్ లెర్నింగ్తో పాటు రియల్ టైం నైపుణ్యాలు, లేటెస్ట్ టెక్నాలజీ అవగాహన ఎంతో ముఖ్యం. దీనికి అనుగుణంగా వారు ముఖ్యంగా ఏఐ, ఎంఎల్ సంబంధిత అంశాలు నైపుణ్యాలు పెంచుకునేలా ప్రయత్నం చేయాలన్నమాట. ఎందుకంటే వ్యక్తి నుంచి సంస్థల వరకు ప్రతి చోట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్య కార్యకలాపాలు పెరుగుతున్నారు. దీంతో ఉద్యోగ అవకాశాలు కూడా దానికి తగ్గట్టుగానే లక్షల సంఖ్యలో అందుబాటులో వస్తున్నాయన్నమాట. అన్నిటా ఏఐ. ప్రస్తుతం అన్ని రంగాల్లో డిజిటల్ టెక్నాలజీ ఆధారిత కార్యకలాపాలు వేగంగా పెరిగాయన్నమాట. Artificial intelligence, machine learning technologies వినియోగం విస్తరిస్తుంది. చిన్న తరహా కంపెనీలు మొదలు బహుళజాతి సంస్థల వరకు, అదేవిధంగా కోర్ IT నుంచి బ్యాంకింగ్ దాకా, ఈ కామర్స్ మొదలు ఎడ్యుకేషన్ సెక్టార్ వరకు ఏఐఎంఎల్ టెక్నాలజీస్ కీలకంగా మారుతుందన్నమాట. దీంతో ఏఐ నిపుణులకు భారీగా డిమాండ్ ఏర్పడిందన్నమాట. నియామకంలో బాగా మెషిన్ లెర్నింగ్, ఇంజనీరింగ్ ప్రొఫైల్స్కి గుర్తింపు ఉంటుందన్నమాట. ఆక్స్ఫర్డ్ ఎకనామి ఎకనామిక్స్ విశ్లేషణ ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ప్రస్తుతం ఉన్న ఉద్యోగ స్థానంలో అంటే నూతన తరం సాంకేతిక సంబంధించిన ఎనిమిది ఎనిమిది కోట్ల కొలువులు అందుబాటులోకి వస్తాయన్నమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి అంటే తొమ్మిది కోట్ల ఉద్యోగాలు ఏఐ ఏఎంఎల్లో లభిస్తాయని కూడా చెప్తున్నారు అనమాట. ఏఐఎంఎల్ అత్యంత డిమాండ్ నెలకొన్న స్కిల్గా నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్గా నిలుస్తుందన్నమాట. ఏఐ అంటే మానవ ప్రమేయం లేకుండానే మిషన్లే స్వయంగా పనిచేసేలా చేయడం. దీంతో కంప్యూటర్లు, సాంకేతిక సిబ్బంది మధ్య ఇంటరాక్టివ్ టూల్గా ఉండే ఎన్ఎల్పి ప్రాధాన్యత పెరుగుతుంది. ఉదాహరణకు Google Translate, OK Google, interactive voice response విధానంలో ఆన్లైన్ ద్వారానే మనకు సమాచారం లభిస్తుంది. మైక్రోసాఫ్ట్ వర్డ్ ప్రాసెస్లో ఏదైనా డాక్యుమెంట్ సంబంధించి ఒక వాక్యాన్ని రూపొందిస్తున్నప్పుడు మన స్పెల్లింగ్ తప్పుగా టైప్ చేసిన అది ఒక వాక్యం గ్రామర్ పొరపాట్లు ఉన్న వాటంతట సరైనగా మారేలా వర్డ్ ప్రాసెస్ను ఉపయోగపడుతుంది. ఇది కూడా న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ ఆధారంగానే పనిచేస్తుంది. దీంతో సంస్థలు ఈ ఎన్ఎల్పి వినియోగంపై ఆసక్తి చూపుతుందన్నమాట. మెషిన్ లెర్నింగ్ అంటే ఇటీవల కాలంలో కొలువుల పరంగా తప్పనిసరి నైపుణ్యం మెషిన్ లెర్నింగ్. వాస్తవానికి మెషిన్ లెర్నింగ్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు అనుసంధాన విభాగమైన డేటా విశ్లేషణను ఆటోమేషన్ ఆధారిత సేవలు అందించే విధంగా కంప్యూటర్లో ముందస్తు ప్రోగ్రాం రూపొందించడమే మెషిన్ లెర్నింగ్ ప్రత్యేకత. మెషిన్ లెర్నింగ్కి అవసరమైన ప్రత్యేక అల్గారిథమ్స్ని రూపొందించి సిస్టంలో నిక్షిప్తం చేస్తారన్నమాట. అదేవిధంగా data science, data management, data analytics సమ్మేళనంగా machine learning కార్యకలాపాలు ఉంటాయి. ఈ కార్యకలాపాలు నిర్వహించే నిపుణులను ప్రస్తుతం డిమాండ్ నెలకొందన్నమాట. మెషిన్ లెర్నింగ్ అభ్యర్థులు computer basics, pro programming skills, computer hardware నైపుణ్యాలు పెంచుకోవాలి. వీటికి అవసరమైన విధంగా mathematical skills, computation skills, data modelling, software design, డెవలప్మెంట్పై పట్టు సాధిస్తే machine learning algorithm, coding, program పరంగా మరింత చురుగ్గా రాణించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే డీప్ లెర్నింగ్ ఏఐ ఎంఎల్కి సంబంధించి ఉపవిభాగం అనమాట డీప్ లెర్నింగ్. కంప్యూటర్స్లో నిర్దా నిర్దిష్టంగా ఒక డేటా ప్రక్రియను పూర్తి చేసే విధానం అనమాట డీప్ లెర్నింగ్. దీని ద్వారా చిత్రాలు, టెక్స్ట్, సౌండ్స్, ఇతర డేటాలను గుర్తించి ఖచ్చితమైన అంచనాలు రూపొందించే అవకాశం లభిస్తుందన్నమాట. హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవసరమైన విభాగాల్లో సైతం డీప్ లెర్నింగ్ ద్వారా ఆయా పనులను ఆటోమేటిక్ టాస్క్ రూపంలో పూర్తి చేయవచ్చు అనమాట. Digital assistants, fraud detection, automation, facial recognition వంటి కార్యకలాపాల్లో డీప్ లెర్నింగ్ ఉపయోగపడుతుందన్నమాట. అంటే ఎమర్జింగ్ స్కిల్స్ కావాలి, మెషిన్ లెర్నింగ్ కావాలి, డీప్ లెర్నింగ్ కావాలి, జావా లాంగ్వేజ్ పై కూడా పట్టు సాధించాలన్నమాట. అలాగే ప్రోగ్రామ్ లాంగ్వేజ్లో అత్యంత కీలకమైనది జావా లాంగ్వేజ్. ఈ లాంగ్వేజ్ ద్వారా new neural network, N L P development solutions సమర్థవంతంగా పూర్తి చేయడం. ముఖ్యంగా ఏ అల్గారిథం అనుగుణంగా కోడింగ్ను జావా ఎంతో అనుకూలమైనది. ప్రస్తుతం ఏఐలో data process, decision making, intelligent chatbots రూపకల్పనలో Java పైన ఆధారపడుతున్నారు. దీంతో ఈ లాంగ్వేజ్ నైపుణ్యాలైన వారు ఏఐఎంఎల్ విభాగంలో కొలువులు సాధించి సొంతం చేసుకోవచ్చు అనమాట. అలాగే పైథాన్ కూడా జనరల్ పర్పస్ కోడింగ్ లాంగ్వేజ్గా పైథాన్ ముందుందనమాట. దీనికి ప్రధాన కారణం కోడింగ్తో పాటు ఇతర ప్రోగ్రామింగ్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోణంలో కూడా ఇది సులభంగా ఉండటమే. ముఖ్యంగా back end development, data science, system script రైటింగ్లో పైథాన్ ఉపయోగపడుతుంది. దీంతో పైథాన్ నైపుణ్యం వారికి కూడా అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకని డీప్ లెర్నింగ్తో పాటు జావా లాంగ్వేజ్ కూడా పై సాధించాలి, పైథాన్ లాంగ్వేజ్ కూడా సాధించాలన్నమాట. ఈ టెన్సార్ ఫ్లో అనమాట. ఏఐ టూల్స్ భాగంగా కంపెనీలు వినియోగిస్తున్న మరో skill tensor flow. Python coding ద్వారా రూపొందించిన ప్రోగ్రామ్స్, సాఫ్ట్వేర్ సంబంధించిన న్యూమరికల్ కంప్యూటేషన్ సులభతరం చేసి మెషిన్ లెర్నింగ్ ప్రక్రియను పైథాన్ ఫ్రెండ్లీగా ఉంచేందుకు గూగుల్ రూపొందించిన రూపొందించిన టెన్సార్ ఫ్లో వైపు కంపెనీ దృష్టి సారిస్తుందన్నమాట. అందుకనే టెన్సర్స్ ఫ్లో కూడా అవసరం. Python, Java language, TensorFlow skills కూడా ఉండాలన్నమాట. ఏ టూల్స్ని ఉపయోగించడానికి ఉపయోగపడుతుంది. అలాగే అలాగే కోడింగ్ స్కిల్స్ కూడా అవసరమే. బీటెక్ విద్యార్థులు ప్లేస్మెంట్స్ ప్రక్రియలో విజయం సాధించేందుకు కోడింగ్ స్కిల్స్ కీలకంగా మారుతున్నాయి. ప్రస్తుతం అత్యధిక శాతం IT కొలువులు కోడింగ్ ప్రొఫైల్స్లోనే ఉంటున్నాయి. పలు రిక్రూట్మెంట్ సాఫ్టింగ్ సంస్థలు అంచనా ప్రకారం IT సంస్థలు దాదాపు ఎనభై శాతం మేర కోడింగ్ ప్రొఫైల్స్లో నియామకాలు జరుగుతున్నాయి. తాజా సర్వే ప్రకారం IT కొలువుల్లో మోస్ట్ డిమాండింగ్ స్కిల్గా కోడింగ్ నిలిచింది. కోడింగ్ అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని వినియోగిస్తూ నిర్దేశిత ఒక సాఫ్ట్వేర్ని రూపొందించడం అనమాట. ఇది ఆయా సంస్థల అవసరానికి తగ్గట్టు రూపొందవుతుందన్నమాట. కంప్యూటర్ ఆధారిత సేవలు విస్తృతం చేయడానికి కోడింగ్ ప్రధాన మార్గంగా నిలుస్తుంది. ఫలితంగా ప్రస్తుతం కోడింగ్ నిపుణులకు కంపెనీలు రెడ్ కార్పెట్ స్వాగతం పలుకుతున్నాయి అనమాట. లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అనమాట. ఏఐలో లార్జ్ లాంగ్వేజ్ మోడల్ నైపుణ్యం ఎంతో కీలకంగా మారుతుంది. లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అంటే పలు రకాల టాస్క్లు నిర్వహించడానికి నేచురల్ లాంగ్వేజ్ని అర్థం చేసుకోవడం కూడా చెప్పచ్చు అన్నమాట. దీని ద్వారా text generation, translation, answering, code generation వంటి వాటిని పనులను పూర్తి చేయొచ్చు. వీటిని chat bots, content creation, search ఇంజిన్లో కూడా విస్తృతంగా వినియోగిస్తున్నారు అన్నమాట. అలాగే టెక్నికల్ డాక్యుమెంటేషన్, ఏఐ సాయంతో టెక్నికల్ కంటెంట్ రూపొందించడం, ఎడిటింగ్ చేయడం, నిర్వహణ, నాణ్యత పాటించడం వంటి టాస్క్ను పూర్తి చేయడంలో టెక్నికల్ డాక్యుమెంటేషన్ కీలకంగా నిలుస్తుందన్నమాట. డాక్యుమెంట్ క్రమబద్ధీకరించడము, రీడబిలిటీని పెంచడం వంటి కార్యకలాపాలు సులభంగా నిర్వహించదన్నమాట. యూజర్ మాన్యువల్స్, ట్రాన్స్లేషన్, కోడ్లను వినియోగించి డాక్యుమెంట్ రూపొందించడం వంటివి తేలికగా పూర్తి చేయొచ్చు అనమాట. పైటార్క్ పైటార్క్ అనేది ఒక open source machine learning framework అనమాట. పైథాన్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఆధారంగానే ఇది పనిచేస్తుందన్నమాట. డీప్ లెర్నింగ్ రీసెర్చ్కి సంబంధించి ఎంతో ప్రాధాన్యత సంపాదించుకున్న లాంగ్వేజ్గా గుర్తింపు పొందుతుందన్నమాట. టెన్సార్ ఫ్లో, పైథాన్ వంటి లాంగ్వేజ్ల మాదిరిగానే ఇది పనిచేస్తుంది. టెస్లా ఆటో పైలట్లో సైతము పైటార్క్కు సాయంతో డీప్ టెక్ లెర్నింగ్ సాఫ్ట్వేర్ని కూడా రూపొందించారు. దీని ప్రాధాన్యత మనం చేసుకోవాలన్నమాట. అలాగే prompt engineering, chat G P T, Google సెర్చ్లో కొన్ని సందర్భాలు అడిగే ప్రశ్నలు లేదా సమాచారం ఇన్పుట్ సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా కొన్ని సమాధానాలు అందదు. ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అన్నమాట దీన్నే. చాట్ జీపీటీ కానీ గూగుల్ సెర్చ్లో కానీ కొన్ని సందర్భాలు మనం అడిగే ప్రశ్నలు సమాధాన సమాచార ఇన్పుట్ సరిగ్గా లేకపోతే ఖచ్చితత్వంతో కూడిన సమాధానం అందదు. దీనికి పరిష్కారంగా తెరపైకి వచ్చిన సాంకేతికతే ప్రాంప్ట్ ఇంజనీరింగ్. వ్యక్తులు లేదా వినియోగదారులు ఏ టూల్స్ వినియోగించి అడిగే ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం రాసిచ్చే విధంగా సదరు టూల్స్ను తీర్చిదిద్దడమే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ప్రత్యేకత అనమాట. ఇప్పుడు ఏ కావాల్సిన కొలువులు, ఏ స్కిల్స్ ఏంటంటే ప్రాంప్ట్ ఇంజనీరింగు, పైథాన్ నేర్చుకోవడం, టెక్నికల్ డాక్యుమెంటేషన్ నేర్చుకోవడం, లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ నేర్చుకోవడం, కోడింగ్ స్కిల్స్ పెంచుకోవడం, టెన్సార్ ఫ్లో తెలుసుకోవడం, పైథాన్ లాంగ్వేజ్ నేర్చుకోవడం, డీప్ లెర్నింగ్ నేర్చుకోవడం, జావా లాంగ్వేజ్ నేర్చుకోవడం, మెషిన్ లెర్నింగ్ చేయడం, ఇలాగా అన్నీ చేసుకుంటే మనం ఎమర్జింగ్ స్కిల్స్ కూడా నేర్చుకుంటే, మనం ఈ స్కిల్స్ ఉంటే మనం ఏ కొలువు సాధించినట్టే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.